అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ Nee jata nenani 23వ భాగం. నవ్వుకుంటూ ఇంట్లోకొచ్చిన నందుని చూసి జానకమ్మ, నందు తల్లి బట్టలు మార్చుకుని రమ్మా, దిష్టి తీస్తాను. అలాగే అమ్మమ్మ, 5 నిమిషాల్లో వస్తాను. ఆవిడ ఉప్పుతో దిష్టి తీయటం పూర్తయ్యాక, ఫంక్షన్ బాగా జరిగిందా నందు? ఆ అమ్మమ్మ, నేను ఇలాంటి ఫంక్షన్కి ఎప్పుడూ వెళ్ళలేదు, మొదటిసారి బాగా జరిగింది నవ్వుకుంటూ చెప్పింది నందు. అయితే నీకు అసలు విసుగనిపించలేదన్నమాట. లేదమ్మమ్మ, ప్రేమగా చూస్తున్న ఆవిడ్ని హత్తుకొని బుగ్గ మీద ముద్దు పెట్టింది. అమ్మమ్మ, చీర మంచం మీద పడేసొచ్చాను, వెళ్ళి సర్దొస్తాను. గదిలోకి వెళ్ళింది నందు. మెరుస్తున్న నందు కళ్ళు ప్రతి మాటకి నవ్వుతూ సమాధానం ఇస్తున్న తీరు, నందు తన ప్రేమనిలా ముద్దు పెట్టి బయటికి వ్యక్తీకరించడం ఆవిడ మనసులో కూడా ఆనందం పొంగి హడావుడిగా వాళ్ళ గదిలోకి వెళ్ళింది. భగవద్గీత చదువుకుంటున్న భర్త దగ్గరికెళ్ళి, ఏమండి, మీ మనవరాలికి ఈ పూట ఏదో అయ్యింది, నా దగ్గరకొచ్చి నాకు ముద్దు పెట్టింది. ఆనంద బాష్పాలు రాల్చేసింది జానకమ్మ. జానకి, అదలా మారితే ఆనందపడాలి కానీ ఆ కన్నీళ్ళేంటి? అది కాదండి, మీరు కూడా రండి, అదెంత సంతోషంగా ఉందో చూద్దురుగాని. జానకమ్మ భర్త రాఘవయ్యని బయట హాల్లోకి తీసుకొచ్చింది. నందు తల్లి, ఒకసారి ఇలా రామ్మా, తాతయ్య నీతో ఏదో మాట్లాడాలంట. వస్తున్నా అమ్మమ్మ. మడత పెడుతున్న చీరని మంచం మీద పెట్టి హాల్లోకొచ్చింది నందు. నందులో వచ్చిన సంతోషకరమైన మార్పుని చూసి రాఘవయ్య కూడా సంతోషించాడు. అభి కూడా ఈ పూటకి ఇక్కడే ఉండిపోవాల్సిందమ్మా, నువ్వొక మాట వాడితో అనకపోయావా అని భార్య వైపు చూశారు. వాడు లోపలి వరకు రాలేదండి, దీన్ని దింపి వెళ్ళిపోయినట్టున్నాడు. అవును నందు, ఇందాక డోర్ కొట్టింది వాడేనా? అవునమ్మమ్మ, పుస్తకాలు ఇవ్వడానికి వచ్చారు. నందుకి సోఫాలో ఉన్న పుస్తకాలు గుర్తొచ్చి ఇద్దరు పట్టే సోఫాలో కూర్చొనున్న అమ్మమ్మ తాతయ్య ముందుకెళ్ళి వాళ్ళ ముందు నేల మీద కూర్చుంది. కిందెందుకమ్మా, ఇలారా పక్కన కూర్చో. భార్యని పక్కకెళ్ళమన్నట్టు చూశాడు రాఘవయ్య. అమ్మమ్మ నువ్వు లేవకు, అక్కడే కూర్చో, నేనిక్కడుంటాను, బాగుంది నాకిలాగా. తాతయ్య, కలెక్టర్ అవటం అనేది నా కల. ఇందాక బయటికి వెళ్ళినప్పుడు తను అంటూ ఆగిపోయింది నందు. బావా అని అనాలనిపించింది. ఆ పదానికి నోరు పెగల్లేదు. అదే తాతయ్య, రామ్, అభిరామ్, అభి నన్ను అక్కడికి తీసుకెళ్లారు. మీకు చెప్పాక కోచింగ్లో జాయిన్ అవుదామని నేనన్నాను, కానీ చదువు విషయంలో ఆలస్యం చేస్తే తాతయ్య ఒప్పుకోరు అని నాకు నచ్చ చెప్పి ఫీజు కట్టేశారు. తను గీను అనకుండా వాడి పేరు చెప్పింది అంటే వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిరింది అని జానకమ్మ సంతోషించింది. కలెక్టర్ అవ్వడం తన డ్రీమ్ కాబట్టి కోచింగ్లో జాయిన్ అయింది కాబట్టి నందు ఇంత ఆనందంగా ఉందని మనసులో అనుకున్నారు రాఘవయ్య. తన తాతయ్య ఏమంటారో అని భయపడుతూ చూస్తున్న నందుతో, వాడన్నది నిజమే నందు, ఆలస్యం చేయకుండా మంచి పని చేశాడు. కోచింగ్ టైమింగ్స్ ఏంటి? ఇటు కాలేజీ అటు కోచింగ్ రెండూ ఒకేసారి చదవగలవా అమ్మా?
అమ్మయ్యా, కోచింగ్ విషయంలో మీరు ఒప్పుకుంటారో లేదో అని భయమేసింది తాతయ్య. ఆయన చేతిని ఇష్టంగా తన అరచేతుల మధ్య పెట్టుకుని, చదవగలను తాతయ్య, అదొక్కటి నాకు చాలా ఇష్టమైనది. బంగారం బట్టలు అవి కొన్నప్పుడు కూడా రాని ఆనందం తనకిష్టమైనది చదివిస్తానంటే వచ్చింది అని జానకమ్మ మనసులోనే అనుకుంది. పదమ్మా, మళ్ళీ పొద్దుటే కాలేజీకి వెళ్ళాలి కదా, పడుకుందాం పద. అమ్మమ్మ, మీరు మీ గదిలో పడుకోండి, నేనొక్కదాన్నే పడుకోగలను. నందు తల్లి, నిజమే చెప్తున్నావా? నువ్వొక్కదానివి పడుకుంటావా? నిజంగా అమ్మమ్మ, ఇక్కడికొచ్చినప్పుడు మీరందరూ నా చుట్టూ ఉన్నా సరే మనసులో తెలియని ఒంటరితనం ఉండేది. ఈ రోజు అలా లేదు. నా కోసం మీరందరూ ఉన్నారని ధైర్యంగా ఉంది. నిద్రలో భయం వేస్తే నేనే వచ్చి లేపుతాను. నందు తల్లి, మా ఇద్దరికి నువ్వు తప్ప వేరెవరూ ముఖ్యం కాదు. నీకెప్పుడూ మేమున్నాం, ఇది గుర్తుపెట్టుకో. నందు నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పింది జానకమ్మ. ఆవిడ నవ్వుకుంటూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. నందు తన గదిలోకి వెళ్ళింది. జానకమ్మ పడుకోబోతున్న భర్తతోటి, ఏమండి, దాని ఆనందానికి కారణం అభి. అది వాడి పేరు ఈరోజు చెప్పింది. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది. ఒకసారి మనం దాంతో మాట్లాడదామండి. అభి మీద దాని ఉద్దేశం ఏంటో కనుక్కుందాం. ఆమనీకి కూడా కబురు పెడదామండి. ఆపు జానకి, ఆమని మనం చెప్తే వింటుందా? నీ కోడలి వరకు ఎందుకు? నీ కొడుకు నీ మాట వింటాడా? మన మాటకే విలువిచ్చే వాళ్ళైతే ఇన్నేళ్ళు మనకి దూరంగానే ఎందుకు ఉండిపోతారు? నందు ఆనందానికి కారణం అభి కాదు, వాడు దాన్ని అక్కడ చేర్పించాడని. దానికి ఇష్టమైంది చదువుతున్నాననే ఆనందంలో ఉంది. పైగా అది ఇంకా చిన్నపిల్ల, నీకన్నీ తొందరే. మాట మాట్లాడితే అటు వాడు చిన్నపిల్ల, ఇటు మీరు చిన్నపిల్ల అంటారేంటి? దానికి 20 ఏళ్ళు వస్తున్నాయి. జానకి, తరం మారింది. ఒకప్పుడు ఆడపిల్లకి పెళ్ళే పరమావధి. ఇప్పుడు అలా కాదు జానకి. తనకిష్టమైంది చదువుకొని తన కాళ్ళ మీద తను నిలబడితే అది మనకి సంతోషం కదా. అప్పుడు తన వెంట మనం లేకపోయినా, చివరికి అభి లేకపోయినా తను ధైర్యంగా బతుకుతుంది. చిచ్చి, ఏం మాట్లాడుతున్నారండి? నేను శుభమా అని వాళ్ళిద్దరినీ కలపమంటే మీరు వాడు దానితో లేకపోవటం గురించి మాట్లాడతారేంటి? అలా అశుభం పలక్కండి. తరాలు మారినా సరే, ఆడపిల్ల తన కాళ్ళ మీద తాను నిలబడినా సరే చివరికి కోరుకునేది భర్త ఆదరణ. ఇది మీరు మర్చిపోయారు. సరే జానకి, ముందు దాన్ని చదువుకొని నీ మనవరాలు తను అనుకున్నది సాధించగానే వాళ్ళకి మనం కబురెట్టక్కర్లేదు. మనిద్దరమే స్వయంగా వాళ్ళ గుమ్మం తొక్కి మన మనవరాల్ని వాడి కోడలుగా ఒప్పుకోమని అర్థిద్దాం. ఆ మాటకి నెమ్మదించింది జానకమ్మ. నందు వెనకాలే అంజీ కూడా గదిలోకెళ్ళింది. వచ్చావా అంజీ? ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకు విషయం చెప్తాందా? ఇదిగో, తనకి నాకు పెళ్ళైన విషయం గుర్తుండి కూడా తను వేరే అమ్మాయిని ఇష్టపడ్డాడని ఎంతో బాధపడ్డాను. ఇప్పుడు అది తీరిపోయింది. అభిరామ్కి నేనంటేనే ఇష్టం మురిసిపోతూ చెప్పింది నందు. తన అనుమానం తీరిందని అంజీ సంతోషంగా గెంతింది. అంజీ, చిన్నగా.
అసలేం జరిగిందో నాకిప్పుడు కొంచెం అర్థమైనట్టు అనిపిస్తుంది. మన దగ్గర డబ్బు లేదు కదా, అందుకే ఆవిడికి నేను నచ్చలేదు, వాళ్ళ హోదాకి నేను తగను అని చెప్పింది. అందుకే అబద్ధాలు చెప్పి నన్ను పంపేయాలనుకుంది. అభి నన్ను గుడి దగ్గర చూసి గుర్తుపట్టి ఇక్కడికి తీసుకొచ్చాడు. కానీ చిన్నప్పటి విషయాలన్నీ గుర్తున్నాయి కదా, మరి వాళ్ళ అమ్మ ఎందుకలా మాట్లాడిందో అడగలేదా? ఏమో, ఇవన్నీ అభినే చెప్పాలి. నేను వచ్చేటప్పుడు పూజారి గారు నాకు చెప్పిన మాట నిజం. తనుండగా నేను దేనికి ఆలోచించనక్కర్లేదు. ప్రతీ క్షణం నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. తను తాపత్రయపడుతున్నాడు నా కోసం. ఇంకెప్పుడూ అనుమానించకూడదు. ఇప్పటి నుండి నా దృష్టంతా చదువు మీదే పెడతానంజీ. కష్టపడి చదువుకుని కలెక్టర్ అవుతాను. అప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్ళి అభిరామ్ పక్కన నిలబడటానికి నాకున్న అర్హత సరిపోతుందో లేదో అడుగుతాను. అభి కళ్ళ ముందు మెదిలేసరికి ఒక్క సెకను తన గుండెల మీద తలవాల్చగానే నాకెంత రక్షణగా అనిపించింది. తను నా సొంతం, నావాడు అనుకుంటూ నిద్రలోకి జారుకుంది నందు. ఉదయం నుండి నందుతో జరిగిన సన్నివేశాలన్నీ మననం చేసుకుంటూ విజిల్ వేసుకుంటూ ఇంటికి చేరుకున్నాడు అభి. సమయం 11 గంటలు కావస్తుంది. అందరూ పడుకునుంటారనుకుని డోర్కి జేబులో నుండి బయటికి తీశాడు. ఈలోపు అభి బండి శబ్దం విని తలుపు తెరిచింది ఆమని. అమ్మా, ఇంకా పడుకోలేదా నువ్వు? నీకోసమే ఎదురు చూస్తున్నా కన్నా, రా భోజనం చేద్దాం. అయ్యో అమ్మా, నీకు చెప్పాల్సింది. సారీ అమ్మా, ఫ్రెండ్ రిసెప్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాను. నేను తోడు కూర్చుంటా పదా, నువ్వు తిందువు గాని. నువ్వు ఈ మధ్య ఏ టైంలో వస్తున్నావో తెలియట్లేదుగా అభి, అందుకే నేను ఇందాక చిన్నీతో తినేశాను. ఆవిడ అభి వైపు అనుమానంగా చూసింది. ఏమైందమ్మా, షర్టు మీద ఏమన్నా పడిందా? షర్టు చూసుకున్నాడు అభి. కన్నా, నువ్వు పొద్దున్న వెళ్ళేటప్పుడు వేసుకున్నది ఈ బట్టలు కాదు కదా? ఆ మాటకొక్కసారిగా దొరికిపోయినట్టు తడబడ్డాడు అభి. ఇదా, ఇదెప్పుడో బాలు ఇంటి దగ్గర వదిలేశానమ్మా, ఇందాక పార్టీకి వెళ్లే ముందు వేసుకున్నాను, షర్టు మరీ నలిగిపోయిందని. కన్నా, అమ్మకు అబద్ధం చెప్పటం ఎప్పటి నుండి మొదలెట్టావు? ఏంటమ్మా? బాలు మనింటికి రావడమే కానీ నువ్వెప్పుడు వాళ్ళింటికి వెళ్ళలేదు. అవునమ్మా, నువ్వన్నది నిజమే. నేను బాలు దగ్గరికి వెళ్ళలేదు, నానమ్మ దగ్గరికి వెళ్ళాను. ప్రతిసారి అదే చెప్తుంటే సందేహపడుతున్నావు కదా, అందుకే అబద్ధం చెప్పాను, సీరియస్గా చెప్పాడు అభి. అదేంటి కన్నా, సందేహపడుతున్నానని నాతో అబద్ధాలు ఆడేస్తున్నావా? ఆ మాటకి తలంచుకోబోయి వెంటనే తలెత్తి, నువ్వెప్పుడూ నాతో ఏం అబద్ధాలు చెప్పలేదా అమ్మా? ఆ మాటకి అభి అంటూ దిగ్భ్రాంతిలో ఉంది. చెప్పమ్మా, మనం చేయలేని పన్ని ఎదుటి వాళ్ళ నుండి ఆశించడం ఎంతవరకు కరెక్ట్? నువ్వే ఆలోచించుకోమ్మా.
అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు అభి. అమ్మతో ఎప్పుడు ఇలా తడబడుతూ మాట్లాడితే ఏదో ఒకరోజు దొరికిపోతాను. అలా దొరికేలోపే అమ్మ నందుతో ఎందుకు అలా మాట్లాడిందో తెలుసుకోవాలి. సాధ్యమైనంత త్వరలో నందుని ఇక్కడికి తీసుకొచ్చేయాలి అనుకుంటూనే అద్దంలో చూసుకుంటూ షర్టు బటన్స్ తీశాడు. నందు వచ్చి పట్టుకోవడం, గుండె మీద పెట్టి పెట్టనట్టు తల పెట్టడం గుర్తొచ్చింది. విడిచిన షర్టు చేతుల్లోకి తీసుకుని ఆమె తలపెట్టిన దగ్గర నవ్వుకుంటూ ముద్దు పెట్టుకున్నాడు. నందు బంగారం, నువ్వుండమన్నా సరే అమ్మకు అనుమానం వస్తుందనే వచ్చేశాను. ఏమీ అనుకోకు, నా బుజ్జి నందు కదా. రోజులానే ఇంటి దగ్గర టిఫిన్ చేసి నందు దగ్గరికి బయలుదేరాడు అభి. అభి వెళ్లే వరకు చూశారు ఆమెని. గబగబా కాలేజీకి రెడీ అవుతున్న బిందు దగ్గరికి వెళ్ళింది. ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక మంచం మీద కూర్చుండిపోయింది. అమ్మా, ఏమైంది అలా కూర్చున్నావు? ఏమైనా చెప్పాలా? అవును చిన్ని, ఈ మధ్యన అన్నయ్య మాట మాటకి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. అదేమీ పక్కన కాదు ఇలా వెళ్ళి రావడానికి. ఎంతైనా రానుపోను బండి మీద 3 గంటలు పడుతుంది. అయితే ఏంటమ్మా? అనుమానంగా అడిగింది బిందు. ఒక్కసారి వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళు, వాళ్ళు బాగానే ఉన్నారో లేదో చూసిరా. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో అంచనా వెయ్యి. నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పడానికి ఇంత ఆలోచన ఏంటమ్మా? అక్కడికి వెళ్ళడం నాకు కూడా ఇష్టమే. అయితే మరి ఇవ్వాల వెళ్తావా చిన్ని? ఆమెనే అడగ్గానే బిందు తన మనసులోనే, నా అనుమానం ప్రకారం అన్నయ్య అక్కడికని చెప్పి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాడేమో, అది నిర్ధారణ చేసుకున్న తర్వాతే నానమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను అనుకున్న తర్వాత, అమ్మా ఇప్పుడు కాదు, వచ్చే ఆదివారం వెళ్తాను. ఆ మాటకి ఆమనికి నిరుత్సాహం వచ్చేసి కిందకి వెళ్ళిపోయింది. నందు వాళ్ళ ఇంటి ముందుకెళ్ళగానే బండి హార్న్ కొట్టాడు అభి. అతని కోసమే చూస్తున్న నందు ఆనందంగా జింకలాగా గెంతుకుంటూ వచ్చింది. ఎప్పుడు చూసినా పువ్వులాగా ముడుచుకుపోయి ఉంటుంది. ఈ రోజేంటి పొద్దున్న ఏమైంది నందుకి ఇంత సంతోషంగా ఉంది అని అనుకున్నాడు అభి. కాలేజీకి టైం అవుతుంది నందు, బయలుదేరదామా? హా అంటూ తలూపి బండెక్కింది. అభిని చూస్తుంటే ఎన్నడూ లేనిది ఏదో ఒకటి మాట్లాడాలని మదిలో తొలిచేస్తుంది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తనేమన్నా మాట్లాడతాడేమోనని ఎదురు చూసింది. అభి ఎంతసేపటికి మాట్లాడకపోయేసరికి ఇద్దరి మధ్యలో ఇంకొకరు పట్టే దూరంలో కూర్చున్న నందు ధైర్యం చేసి తన దగ్గరికి జరగాలని ప్రయత్నించింది. తన మనసులో ఉన్న భయం వల్లేమో జరుగుతున్నా అని అనుకుంది గాని ఇంచు కూడా కదల్లేదు. ఇక ఆ పని తన వల్ల కాదని అర్థమై బండి అద్దాల్లో తను కనిపిస్తాడు కాబట్టి కాలేజీకి వెళ్లే వరకు చూస్తూ అయినా ఉండొచ్చు అని ముందుకి వెనక్కి జరిగింది. అభి సరిగ్గా కనపడకపోయేసరికి అది బండన్న విషయం మర్చిపోయి నిలబడ్డానికి ప్రయత్నించింది.
అంత ట్రాఫిక్లో బండి పడిపోకుండా ఆపుకొని వేగం తగ్గించి ఒక పక్కకి తీశాడు అభి. ఎందుకలా కదులుతున్నావు నందు? ఇదేమైనా ఎడ్ల బండి అనుకున్నావా? దిగిట్రా. అభి గొంతులో కోపానికి భయపడిపోయింది. తిడతాడేమోనని బిక్కుబిక్కుమంటూ చూస్తూ పక్కకొచ్చి నిల్చుంది. అభి ఆ కంగారులో కలిగిన కోపాన్ని తగ్గించుకొని సౌమ్యంగా, నందు, ఏమైనా చెప్పాలా నాతోటి? ఆ మాటకి నందు అవునన్నట్టు లేదన్నట్టు తల అడ్డంగా వంకర్లు తిప్పింది. అభి నవ్వుకుంటూనే ఇలారా అని దగ్గరికి పిలిచాడు. నందు తలని రెండు చేతులతో కదలకుండా గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు చెప్పు నోటితోటి, ఏమైనా మాట్లాడాలా నాతో? అభి చేష్టలకి మనసులోనే నవ్వుకుంది నందు. పైకి అలిగినట్టే చూసి, నేనేమి చెప్పాలనుకోలేదు, మీరేదో మాట్లాడినట్టు అనిపించి వినపడక అలా కదిలానంతే. నేను గాని మనసులో అనుకున్నా అనుకుని బయటకు అనేసానా ఏంటి? అయినా నందు, వినపడాలంటే దగ్గరకు జరగాలి, వినపడకపోతే తట్టి ఇంకోసారి చెప్పమనాలి, అంతేగాని అలా కదులుతారా? నేనంటే ఈ బండి నడపడంలో ఎక్స్పర్ట్ని కాబట్టి నిన్ను పడేలేదు. వేరే వాళ్ళైతే ఈ పాటికి ఇద్దరం ఆసుపత్రిలో ఉండేవాళ్ళం. అర్థమైందా? అర్థమైంది అన్నట్టు తలూపబోయింది. అభి చేతుల్లో ఉండేసరికి తన తల కదల్లేదు. అర్థమైంది అని బుంగమూతి పెట్టి చెప్పింది. అభి నవ్వుకొని నందు ముఖాన్ని వదిలేశాడు. సరేరా వెళ్దాము అని బండి స్టార్ట్ చేశాడు. కాలేజ్ దగ్గర నందుని దింపగానే అభికి వెళ్ళొస్తానని చెప్దామనిపించింది. ఎప్పుడూ లేనిది ఈరోజు కొత్తగా చెప్తే ఏమనుకుంటాడో అని ఇంకోవైపు భయం. ఇలా మిశ్రమ భావాలతో సతమతమవుతూ రోజులాగానే ముఖం ముభావంగా పెట్టి క్లాస్ జరిగే వైపు అడుగులేసింది. నందునే గమనిస్తున్న అభి నందు అలా 10 అడుగులు వేయగానే నందు అని పిలిచాడు. అభి పిలుపు వినపడ్డం ఆలస్యం, పరిగెత్తినట్టే వచ్చి తన ముందు నిల్చుంది. ఏమైనా చెప్పాలా అని తనే తిరిగి ఆనందంగా అడిగింది. అంత ముద్దుగా అడిగేసరికి బుగ్గలాగాలని చెయ్యెత్తాడు. అది కాలేజీ అని గుర్తొచ్చి ఆగిపోయాడు. నీ కోచింగ్ ఈ రోజే మొదలని నాకు గుర్తుంది. ఇందాక అది చెప్పాలనే చూసినట్టున్నావు కదూ. నీ కాలేజ్ విడిచే సమయానికల్లా వచ్చేస్తాను. ఒకవేళ ఆ సమయానికి రాలేదనుకో, కాలేజ్కి వచ్చే దారిలో బస్టాండ్ ఉంది కదా, అక్కడికొచ్చి నా కోసం చూడు. నానమ్మకు ఆలస్యం అవుతుందని చెప్పావా నందు? హా చెప్పానండి. సరే ఇంక వెళ్ళు అని చెప్పి బండి స్టార్ట్ చేయబోయాడు అభి. ఏమండి, ఆలస్యమైనా పర్లేదు, మీరు నిదానంగానే రండి, జాగ్రత్త. ఆ మాటకి అభి ఆశ్చర్యంగా నందునే చూశాడు. అభిని ముఖాముఖి చూడలేక నందు వడివడిగా అడుగులేస్తూ చిన్నగా నవ్వుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. నందు నా గురించి ఇలా మాట్లాడిందా, ఇది నిజమేనా అని ఆలోచిస్తూ నందునే చూస్తున్నాడు అభి. నందు బిల్డింగ్ లోపలికి వెళ్ళబోతూ అనుకోకుండా వెనక్కి తిరిగి చూసింది. తననే చూస్తున్నాడు అభి. చిన్నగా నవ్వి లోపలికి వెళ్ళిపోయింది.
తనలో తాను నవ్వుకుంటూ బండి స్టార్ట్ చేశాడు అభి. నందులో చాలా మార్పు వచ్చింది. తను కూడా నన్ను ఇష్టపడుతుందా, లేక తనకిష్టమైంది చదువుకోవడానికి నేను సాయంగా ఉన్నానని నాతో మామూలుగా మాట్లాడిందా? ఏదైతే ఏంట్లే, తను కొంచెం చొరవిస్తే నేను అల్లుకుపోతా కదా అని నవ్వుకున్నాడు. డేటా స్ట్రక్చర్సా నా బొంద, ఒక్క ముక్క తలలోకి దూరితే ఒట్టు అని గొనుక్కుంటూ దిక్కులు చూస్తూ క్లాసులో కూర్చుంది బిందు. తను తప్ప మిగతా వాళ్ళంతా కళ్ళప్పగించి వింటున్నారు క్లాసు. పక్కనున్న స్నేహితురాలి మోచేయిగిరి పదవే పోదాం అని అడిగింది. వద్దే, ఈసారి చాలా స్ట్రిక్ట్, ఏమైనా వేషాలేసావనుకో ఫెయిల్ చేస్తారు అంది బిందు స్నేహితురాలు. నీకన్నిటికీ భయమే. సరే, గేటు బయటున్న టీ షాప్ దగ్గర ఉంటాను, క్లాస్ అయ్యాక అక్కడికి రా, ఇద్దరం కలిసి సినిమాకి పోదాం. టక్కున నిలబడి అబ్బా సార్ అని నీరసంగా పిలిచింది. పాఠం చెప్పే ఆయన ఏంటి అన్నట్టు చూశారు. సార్, నాకు కొంచెం మైగ్రేన్ ఉంది సార్, బాగా తలనొప్పిగా ఉంది. అయ్యో, ఎవరినైనా సాయంగా రమ్మంటావా అమ్మా? లెక్చరర్ అడిగారు. ఆహా వద్దు సార్, నేనే ఎలాగో అలా వెళ్ళిపోతాను అని బ్యాగ్ పట్టుకుని నిదానంగా బయటకు అడుగులేసింది. క్లాసు బయటికి రాగానే పరిగెత్తినట్టు బండి దగ్గరికి వెళ్ళిపోయింది. టీ షాప్ దగ్గర టీ చెప్పి కురుకురే ప్యాకెట్ తీసుకుని తింటూ అక్కడే కూర్చుంది బిందు. క్లాసులు అయిపోవడంతో ఫ్రెండ్తో కలిసి మాట్లాడుకుంటూ కాలేజ్ నుండి బయటకు వచ్చాడు పార్థు. ఒరేయ్, తల పగిలిపోతోందిరా, టీ తాగి బస్సెక్కుదాం పదరా అని అతను పార్థుని తీసుకుని టీ షాప్ వైపుకి కదిలాడు. పార్థు ఒక్కసారిగా అక్కడున్న బిందుని చూసి, ఒరేయ్, అక్కడికెళ్తే తలనొప్పి తగ్గడం కాదు పెరుగుతుంది, పద బస్సెక్కేద్దాం అని కంగారు పడుతూ స్నేహితుడి చేయి పట్టుకుని రోడ్డు క్రాస్ చేయబోయాడు పార్థు. మాట్లాడడానికి ఎవరూ కనపడక అటూ ఇటూ చూస్తున్న బిందుకి దూరంగా పార్థు కనిపించాడు. పార్థు అంటూ గట్టిగా కేకవేసింది. అమ్మో, చూసేసిందా? ఒరేయ్, నువ్వొస్తేరా, లేకపోతే లేదు, నేను వెళ్తున్నాను. ఎందుకురా, ఏమైంది అని అయోమయంగా అడిగాడు పార్థు ఫ్రెండ్. ఓరేయ్, ఎందుకో ఏంటో తర్వాత చెప్తా, ముందు నువ్వు అటువైపుకు చూడకు, ఆ అమ్మాయికి దొరికామంటే రోడ్డు రోలర్ కింద తలపెట్టినట్టే. రోడ్డు మీద వాహనాల రద్దీ చూసుకుంటూ అడుగు ముందుకేశాడు పార్థు. ఈలోపు బిందు పార్థు దగ్గరకు వచ్చేసింది. పార్థు పక్కనున్న స్నేహితుడిని చూసి, నీ ఫ్రెండా? హాయ్, నా పేరు బిందు, పార్థు ఫ్రెండ్ని. మీరేమనుకోకపోతే నేను పార్థుతో కొంచెం సేపు మాట్లాడుకోవచ్చా? ఆ అబ్బాయికి ఏమీ అర్థం కాక అలాగే అన్నట్టు తలూపి అక్కడి నుండి వెళ్ళిపోబోయాడు. ఒరేయ్ ఉండరా, ఇద్దరం వెళ్ళిపోదాం. పార్థు ఫ్రెండ్ని బతిమాలాడు. పోనీలే పార్థు, ఆయనకేం పనులున్నాయో ఏంటో, వెళ్ళని, మనం టీ తాగుతూ మాట్లాడుకుందాంరా. పార్థు వంక జాలిగా చూసి అతడు రోడ్ దాటుకొని వెళ్ళిపోయాడు. అందరికీ పనులుంటాయి, ఒక్క నీకు తప్ప అని నోట్లో గొనుక్కుంటూనే బిందుతో పాటు టీ షాప్ దగ్గరకు వచ్చాడు పార్థు. ఇద్దరు బల్ల మీద కూర్చుని టీ కప్పులు అందుకోగానే, పార్థు, నీకు విషయం తెలుసా?
ఏంటి, మీ అన్నయ్య వెంట ఉన్న అమ్మాయిని కనిపెట్టేశారు అంతే కదా? ఆహా లేదు పార్థు, నా ఫ్రెండ్ వస్తుంది, అప్పటి వరకు నువ్వు ఇక్కడ కూర్చో నాకు తోడుగా. ఇంతలో నువ్వు నాకేదో ఒకటి చెప్పు. ఆ అమ్మాయి వచ్చే వరకు నేను ఇక్కడ కూర్చోవాలా? నేను ఏదో ఒకటి చెప్పాలా? అసలు నువ్వు వేరే వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇస్తావా? పార్థు గొనుక్కుంటూ కూర్చున్నాడు. నోటి కలుపన్నది లేకుండా మాట్లాడుతూనే ఉంది బిందు. పార్థు పార్థు అని మధ్యలో పిలిచినా సరే పలక్కుండా రోడ్డు వైపే చూస్తుంది. ఎవరిని చూస్తున్నాడోనని ఆరగా అటువైపు చూసింది. అభి ఇంకా రాలేదని బస్టాండ్ వైపుకి అడుగులేస్తోంది నందు. ముఖానికి స్కార్ఫ్ కట్టుకున్న నందు ముఖం కనపడట్లేదు. అయినా సరే ఆ అమ్మాయి నడక, తన జడ వాళ్ళక్కని తలపిస్తుంది. ఆమె వైపే కళ్ళార్పకుండా చూస్తున్నాడు పార్థు. ఓహో, నేనిక్కడ మాట్లాడుతుంటే నువ్వు ఆ అమ్మాయికి సైట్ కొడుతున్నావా అని నవ్వుకుని పార్థు చెవి పక్కకొచ్చి ఆ అమ్మాయి బాగుందా అని నిదానంగా అడిగింది. ఆ మాటకి పార్థు ఏదో లోకంలో ఉన్నట్టు అవును అన్నట్టు తలూపాడు. ఎవరిలా ఉందేంటి అని నవ్వుకుంటూ అడిగింది. అక్క, మా అక్కలాగా అని తన్మయత్వంగా చెప్పాడు. ఆ మాటకి పార్థు వీపు మీద ఒక్కటేసింది బిందు. చూసిన ప్రతి పిల్లని అక్క అక్క అంటే నీకెలా పెళ్ళవుతుంది, పిల్లనెవరిస్తారు అని గదమాయించింది. దూరంగా బండి మీదొస్తున్న అభి కనపడ్డాడు. అమ్మో అన్నయ్య నన్ను ఇలా కాలేజ్ టైంలో బయట చూస్తే చంపేస్తాడు. టీ షాప్ వెనక్కెళ్ళి దాక్కుంది బిందు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.